Hello friends, welcome to MSVR channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మనకు కొత్త రూల్స్ అయితే అమలు కాబోతున్నాయి. అయితే ఈ కొత్త రూల్స్ ద్వారా ఏంటంటే మనము ప్రజలు ఎవరైతే ఏపీలో ఉన్నారో వీరందరూ పాటించాల్సి అయితే ఉంటుంది. ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే కొత్త రూల్స్ అయితే అమలు కాబోతున్నాయి అన్నాను కదా. అయితే ఆ కొత్త రూల్స్ ఏంటని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు గ్యాస్ సిలిండర్ల పైన, ఆధార్ పాన్ కార్డుల పైన, నెక్స్ట్ వచ్చేసి మనకు వాహనాలపైన, నెక్స్ట్ వచ్చేసి రైతులకు సంబంధించి సో ఈ కొత్త రూల్స్ అనేది అమలు కాబోయాయి. అయితే మనకు ముఖ్యంగా మనం మొదటిగా చూసుకున్నట్లయితే ఆధార్ పాన్ కార్డ్ ఎవరైతే లింక్ చేసుకోలేదో ప్రతి ఒక్కరూ లింక్ చేసుకోండి. అలాగే మనకు నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఎల్పిజి మనకు ఈ సిలిండర్లకు సంబంధించినటువంటి ధరల్లో కూడా అయితే మార్పులు అయితే చేయబోతున్నారు. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు కంపెనీలు ఏదైతే ఉన్నాయో టాటా కంపెనీకి సంబంధించినటువంటి వాహనాలు, ఇతర కంపెనీకి సంబంధించినటువంటి వాహన ధరలు అనేవి చాలా వరకు అయితే పెరగబోతున్నాయి. ఇక మనకు ఎస్బీఐకి సంబంధించి ఎవరైతే లోన్స్ అనేది తీసుకున్నారో ఆ వడ్డీ రేట్లు అనేది తగ్గించే యోచనలు అయితే బ్యాంకుల ప్రభుత్వం అయితే ఉంది. సో ఒకవేళ తగ్గిస్తే కనుక ఎవరైతే ఎస్బీఐకి సంబంధించి లోన్స్ అనేది తీసుకొని ఇన్స్టాల్మెంట్లో ప్రతి నెల కడుతున్నారో సో వారి అందరికీ ఏంటంటే ఈ వడ్డీ భారం అయితే తగ్గబోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి రైతులకు సంబంధించి కూడా అయితే మనకు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో రైతులకు సంబంధించిన పట్టాదారు పుస్తకాలపైన సో వాటిపైన ఏంటంటే నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో ఈ నిర్ణయాలు అనేవి మనకు ఈ జనవరి 1 నుండి అయితే అమలు కాబోతున్నాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.